అవినీతి అంతం కావాలని, మట్టి ఇసుక మాఫియా అంతం కావాలని, ప్రజా సమస్యలపైనే దృష్టి పెట్టాలంటూ అధికారులకు ప్రజాప్రతినిధులకు పిలుపునిచ్చిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈరోజు పెద్దమందడి మండల కేంద్రంలో అఖిలపక్ష ఐక్యవేదిక మండల కమిటీ వేసిన అనంతరం పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అధ్యక్షుడు సతీష్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, అఖిలపక్ష ఐక్యవేదిక వారోత్సవాల్లో భాగంగా మండల కమిటీలు వేస్తూ ఈరోజు పెద్దమందడి మండలంలో కృష్ణ యాదవ్ను అధ్యక్షునిగా ప్రకటించడం జరిగిందని. ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శిగా చెన్నకేశవులు, ఉపాధ్యక్షులుగా శ్రీశైలంను నియమించామని తెలిపారు. రాబోవు రోజుల్లో పెద్దమందడి మండలంలో ప్రజల తరఫున ఈ కమిటీ పోరాడుతుందని, ప్రజా సమస్యలపై వినూత్నంగా పోరాడుతుందని తెలిపారు. గ్రామ కమిటీలు కూడా మండల కమిటీ వేస్తుందని, అవినీతి అక్రమాలపై ప్రశ్నిస్తుందని తెలిపారు. ఈ నెల 24న జరిగే మాజీ ఎమ్మెల్యే జయరాములు వర్ధంతిని అన్ని రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు విధిగా పాల్గొని ఘనంగా నివాళులు అర్పించాలని సతీష్ యాదవ్ పిలుపునిచ్చారు. వారోత్సవాల్లో భాగంగా అన్ని మండల కమిటీలు జూన్ 1లోగా పూర్తి చేసుకుంటామని, ఆ తర్వాతనే ప్రజా సదస్సు ఉంటుందని తెలిపారు.
వనపర్తి జిల్లా అఖిలపక్ష ఐక్యవేదిక 5 సంవత్సరాల నుంచి అవినీతిపై పోరాడుతూ, ప్రజల అవసరాలు తీరుస్తూ, ప్రజల అవసరాల కోసం పోరాడుతూ ఈరోజు వరకు మాజీ ఎమ్మెల్యేలను మరిచిన నాయకులకు బుద్ధి చెప్తూ, మాజీ ఎమ్మెల్యేలు, బీసీ మాజీ ఎమ్మెల్యేలు జయరాములు గారు, తర్వాత డాక్టర్ బాలకృష్ణ గారు, అయ్యప్ప గారు, వారిని స్మరించుకుంటూ బీసీలకు న్యాయం జరిగే విధంగా ముందుకు పోతున్నాము. ముఖ్యంగా అణగారిన వర్గాలకు ఏమి కావాలనో పాలకులు మరుస్తున్నారు. వాటిని ఈరోజు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మేము పోరాడుతున్నాము. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న పెద్ద మనుషుల సూచన మేరకు మేము ఈరోజు పోరాడుతున్నాము. దానిలో భాగంగానే 4 సంవత్సరాల నుండి పలు సమస్యలపై పోరాడుతూ సాధించాము. ఇప్పుడు కూడా వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ వారోత్సవాల్లో అన్ని కమిటీలు పూర్తి చేసి వనపర్తి జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సూచనలు ఇస్తూ ప్రభుత్వంకు మంచి సూచనలు ఇస్తాము. కానీ ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడ పోరాడతాం. ఖచ్చితంగా ఎవరు అవినీతి చేసినా మాకు పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు. పార్టీలు మాకు వ్యతిరేకం కాదు, వ్యక్తులు వ్యతిరేకం కాదు. సమస్యల మీద అవినీతి వ్యతిరేకం మాకు. ఎవరు అవినీతి చేసే అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా ఆక్రమణలు అవినీతి చేస్తే మాత్రమే మేము అక్కడ ఉంటాం, దానిపై పోరాడతాం. ఎవరిపై మాకు కోపాలు లేవు, ఎవరిని మేము కించపడతాం. అవినీతి చేసిన వారిని మాత్రమే కించపరుస్తాం, ఖచ్చితంగా వారిని మాత్రమే పట్టుకుంటాము, వారిపై పోరాడతాం. కనుక ఉన్న ప్రభుత్వ భూములు ప్రజలకు పంచాలే, మీరు ఆక్రమించడానికి కాదని మేము హెచ్చరిస్తున్నాము. ఇక నుండి కూడా ఐక్యవేదిక ఇంకా బలంగా పనిచేస్తుంది. ఒకప్పుడు మా దగ్గర ఉన్న వాళ్ళను కొందరు లాక్కోవడము, రకరకాలుగా ఇది ఉండకూడదు, ఐక్యవేదిక ఉంటే మాకు నష్టమని చాలా రకాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. ఇప్పుడు ఇంకా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ అవినీతికి అడ్డుపడుతున్నాం కాబట్టి మాపై దాడులు చేయాలనో లేకుంటే ఇంకో రకంగా చేయాలనో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దాన్ని సంపూర్ణంగా ఎదుర్కోవడానికి కమిటీలు అనేది ఖచ్చితం అనేది తెలిసింది. మాకు వెనుక ఉన్న పెద్ద మనుషులు, మాకున్న మేధావులు చెప్పేదాని ప్రకారమే మేము ముందుకు పోతున్నాం. మేము సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు. ప్రజలు, మేధావులు వాళ్ళు ఇచ్చే సలహాలు మాత్రమే మేము తీసుకొని ముందుకు పోతున్నాము. వచ్చే ప్రతి సమస్య మీద ఉరుకులాడుతలేము మేము. సమస్యను ఇక్కడ ఉంది, దాని మూలాలేంది అన్నీ పరిశీలించిన తర్వాతనే మేము దాన్ని ముందుకు పోతున్నాము. ఈ 24 తారీఖు మాజీ ఎమ్మెల్యే మూలమల్ల జయరాములు గారి వర్ధంతి ఉంది. ఆ రోజు వరకు ఈ మా వారోత్సవాలు కంప్లీట్ అవుతాయి. ఆ రోజు వనపర్తిలోని మర్రికుంట దగ్గర ఆయన సమాధి దగ్గర ఉదయం 7 గంటల నుంచి 10:30 వరకు ఉంటుంది. అక్కడి నుండి మేము మహబూబ్నగర్ వెళ్ళి 10:30 తర్వాత మహబూబ్నగర్లో కూడా ఆయన వర్ధంతి చేస్తాము. అందరూ బీసీలు కానీ, ప్రజానాయకులు కానీ, అన్ని పార్టీల అధ్యక్షులు కానీ, అన్ని కులాల సంఘాలు కానీ అందరూ వచ్చి ఆయనకు నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా కోరుతూ.